జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు జ్ఞాన కర్మ సన్యాసి యోగం నాలుగో అధ్యాయం నుంచి ఇరవై శ్లోకాన్ని ఒకసారి తెలుసుకుందాం. తత్వ కర్మ ఫలాసంగం నిత్యతృప్తో నిరాశ్రయ కర్మణ్యోపి ప్రవృత్తోపి నైవ కించిత్ కరోతి సహా. అంటే శ్లోకంలో ఏం చెప్తున్నారంటే, సమస్త కర్మల యందు వాటి ఫలితాల యందు సర్వదా ఆసక్తిని వదిలేసి సంసార ఆశ్రయరహితుడై ఎవరైతే ఉంటారో అతడు పరమాత్మయందే నిత్యతృప్తుడైన పురుషుడు అని తెలియజేస్తూ ఇంకేమని చెప్తున్నాడు, ఇక్కడ కర్మల యందు చక్కగా ప్రవర్తించినప్పటికీ వాస్తవంగా వాటికి కర్మలకు ఈ ఇతను కర్త కాడు అని వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. అంటే ఇప్పుడు మనకి ప్రతి ఒక్కడు నిద్రలేసిన కాంచి మనం నిద్రపోయే పడుకోబోయేదాకా ప్రతి ఒక్కడు కర్మలు చేయాల్సిందే. కర్మలు దేంతో చేస్తాం మనం? ఆసక్తితో చేస్తాం. అన్నీ కూడా మనం చెయ్యాలి, మనకి ఏదో ఒక లాభం ఉంటేనే కర్మలు చేస్తాం. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారంటే భగవానుడు యజ్ఞం కానీ దానం కానీ తపస్సు కానీ ఏది చేసినప్పటికీ కూడా వర్ణాశ్రమ ధర్మాన్ని అనుసరించి ఏ కర్మలు చేసినప్పటికీ కూడా ఆ కర్మ మీద ఆసక్తి పెరుగుతుందే కానీ, మీరు చేసే కర్మ మీద ఆసక్తి పెరుగుతుందే కానీ భగవంతుడి మీద ఆసక్తి ఏర్పడలేదని తెలియజేస్తున్నాడు ఇక్కడ. అందుకని ఏం చెప్తున్నాడు, ఎప్పుడైతే భగవంతుడి మీద మనసు పెట్టుకుని ఆ కర్మలు చేసి భగవదార్పితం ఎప్పుడైతే చేయగలుగుతామో ప్రతి పని, ఇప్పుడు పొద్దున్న లేసాము భగవంతుడితో మనం తీసుకునే ఆహారం లోపల భగవంతుడికి అర్పిస్తున్నాం, అలాగే చేసే పని భగవంతుడి, అలా ఎప్పుడైతే భావన చేసుకుంటా పోతామో, అలా ఎప్పుడైతే చేయగలుగుతామో నిత్య అన్ని కర్మలు, అప్పుడేమవుతుంది, భగవంతుడి మీద మక్కువ మక్కువ వచ్చేస్తుంది. అలాంటి వాడిని ఏమంటున్నాడంటే నిత్య తృప్తుడు, ఎప్పుడు ఇక అతనికి దుఃఖం అనేది రాదు. ఇక వస్తువుల మీద కానీ ఇక్కడ ఏమంటున్నాడు, ఈ నిరా నిత్యతృప్తో నిరాశ్రయ, వే వేటి మీద కూడా ఇంకా అలా నిత్యం అలా ఎప్పుడు కూడా ఆనంద డోలికలోనే ఉంటాడు. ఎందుకంటే అన్నీ భగవంతుడే, అన్నీ చేసేది భగవంతుడే, ఎవరి మీద ఆధారపడ్డు. ఇతను వచ్చి నాకు ఉపయోగపడతాడు, లేకపోతే ఈ వస్తువు నాకు ఉపయోగపడుద్ది అని ఆలోచన రాదన్నమాట. ఎందుకంటే నిత్యము భగవంతుడే చేస్తున్నాడు, నిత్యం భగవంతుడే, ఈ సేవ చేసేది భగవంతుడే. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు, కర్మలు ఖచ్చితంగా కర్మలు ఆచరించాలి. ప్రతి ఒక్కడు కూడా కర్మను ఆచరిస్తూ ఈ కర్మల్ని లోక కళ్యాణార్థం చేస్తున్నాము అని భగవదార్పితం చేయాలి. భగవంతుడికి ఎప్పుడైతే నువ్వు అర్పిస్తావో ఇక్కడ కర్మ ప్రభావం నీ మీద ఉండదు. ఎందుకంటే ప్రతి మనిషి ఇక్కడ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి ఒక కర్మలో నడుస్తుంది. మనకి ఏం కర్మ నడుస్తుంది ఇప్పుడు? మనకి సంచిత కర్మ నడుస్తుంది. ఈ సంచిత కర్మ ఎక్కడొచ్చింది? మన ప్రారబ్ధంలో ఏదైతే ఉందో ఆ ప్రారబ్ధ కర్మ సంచితం కలుపుకొని ఇప్పుడు మనకి ఈ జీవితం ఏర్పడింది. ఈ రెండు కలిసి మనం ఏమవుతుంది, రేపు ఆగామి వచ్చే కర్మని మనకి నిర్దేశిస్తుంది. నువ్వు ఏ కర్మది ఇప్పుడు ఏం చేస్తావో ఈ సంచిత, ఈ ప్రారబ్ధం, ఈ ప్రారబ్ధం ఒకటి, ఇది ఒకటి, ఈ రెండు కలిస్తే ఈ రెండు అయ్యి ఇంకొక కర్మ మనం తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మనం ఇక్కడ ఏం చేయాలంటే, ఎప్పుడైతే ఈ ప్రారబ్ధాన్ని అనుభవిస్తూ సంచితంలో మనం ఏమి కర్మ మిగలకుండా చేయాలంటే ఈ జ్ఞానం ద్వారా, ఏ జ్ఞానం ద్వారా ఇప్పుడు భగవద్గీత మనకి ఇచ్చింది, మంచి జ్ఞానాన్ని తెలుపుతుంది. ఈ భగవద్గీత ద్వారా తెలుసుకుంటే మనం మనిషిగా ఎలా మార్పు చెందాలి, ఎలా జీవించాలి, ఎలా కర్మలను ఆచరించాలి, ఏ కర్మ చేస్తే మనం ఇక్కడ కర్మలనేవి మనకి సశేషం అవుతుందో ఇవన్నీ తెలుసుకుంటూ ఒక్కొక్క శ్లోకం ద్వారా మనం తెలుసుకుంటూ ఎరుము ఎప్పుడైతే కర్మలు నిర్మూలించుకున్నామంటే అప్పుడేమవుతుంది, ప్రారబ్ధ కర్మని కూడా ఈ సంచిత కర్మతో తొలగించవచ్చు. ఎప్పుడైతే మనం సంచిత కర్మతో ప్రారబ్ధ కర్మను తొలగించుకున్నాము అంటే ఇక్కడ మనకు సంచిత కర్మే ఇక పూర్తయిపోతుంది. ఎప్పుడైతే ఈ సంచిత కర్మ అంతా కూడా భగవంతుడికి అర్పిస్తున్నామో మనకి ప్రారబ్ధ కర్మ ఉండదు. అంటే ఎప్పుడైతే ప్రారబ్ధ కర్మ మనకు ఉండదో ఇక్కడ మళ్ళీ మనము ఈ భూలోకంలో పుట్టుకలు మళ్ళీ చనిపోవటాలు ఉండవు, ఇహపరలోకంలో మనకి వీటితో పని లేదు అని ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోగలుగుతున్నాం అన్నమాట. కాబట్టి ప్రతిరోజు నిత్యము భగవద్గీత చెప్పే శ్లోకాన్ని వినండి. కనీసం ఒక శ్లోకాన్నైనా మీరు మనసులోకి తీసుకొని ఆచరణ చేసే ప్రయత్నం చేయండి. శ్లోకాలన్నీ తెలుసుకోండి, మీ స్నేహితులకు కూడా తెలియచేయండి. జై శ్రీమన్నారాయణ. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.